పద్మశ్రీ డి.వి.ఎస్. రాజు జీవిత రేఖా చిత్రణ. సినీ నిర్మాత, డివిఎస్ ప్రొడక్షన్స్ అధినేత, రఘుపతి వెంకయ్య అవార్డు గ్రహీత, భీష్మ పురస్కార గ్రహీత, ఎన్ఎఫ్డిసి అధ్యక్షుడు. శ్రీ డివిఎస్ రాజు పూర్తి పేరు దాట్ల వెంకట సూర్యనారాయణరాజు. పశ్చిమ గోదావరి జిల్లా కవిటం గ్రామంలో 1928వ సంవత్సరంలో జన్మించారు. శ్రీ దాట్ల బలరామరాజు గారు మాజీ ఎంపీ, ఈయన తండ్రి గారు. డివిఎస్ రాజు గారు పిఆర్ కళాశాల కాకినాడలో చదువు పూర్తి చేసి వ్యాపారం చేయాలని మద్రాసు వెళ్ళారు. 1950లో సినీ లిథోవర్క్స్ పేరుతో వాల్ పోస్టర్స్ ముద్రణా సంస్థలను నెలకొల్పారు. పిచ్చి పుల్లయ్య చిత్రానికి వాల్ పోస్టర్ ముద్రణ సమయంలో మహానటుడు ఎన్టీ రామారావుతో పరిచయం అయ్యింది. తర్వాత ఎన్టీఆర్ సోదరుడు నందమూరి త్రివిక్రమరావు సినీ నిర్మాతతో పరిచయం అయ్యింది. ఆయన ఎన్టీఆర్ సంస్థ స్థాపించారు. అందులో డివిఎస్ రాజు గారిని పార్ట్నర్షిప్ తీసుకోమని కోరగా ఆయన కలిశారు. కొన్ని చిత్రాలు కలిసి తీశారు. ఎన్టీఆర్ బ్యానర్పై తోడు దొంగలు, జయసింహ, పాండురంగ మహత్యం, సీతారామ కళ్యాణం, గులేబ కావళి కథ వంటి విజయవంతమైన చిత్రాలు నిర్మించారు. శ్రీ రాజుగారు 1964లో డివిఎస్ ప్రొడక్షన్స్ సంస్థను స్థాపించారు. గొప్ప విజయవంతమైన చిత్రాలు తీశారు. జీవనజ్యోతి, మంగమ్మ శపథం, పిడుగురాముడు, తిక్క శంకరయ్య, గండికోట రహస్యం, ధనమా దైవమా, చిన్ననాటి స్నేహితులు మొదలైనవి.
జీవనజ్యోతి చిత్రానికి నంది అవార్డులు వచ్చాయి. 1975లో ఉత్తమ చిత్రం, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ కథానాయకుడు అవార్డులు ఈ చిత్రానికి వచ్చాయి. 1966వ సంవత్సరంలో దక్షిణ భారత చలనచిత్ర వాణిజ్య మండలి స్థాపనలో ముఖ్య పాత్ర పోషించారు. డివిఎస్ రాజు గారు 10 సంవత్సరాలు గౌరవ కార్యదర్శిగా పనిచేశారు. 1977లో అధ్యక్షునిగా బాధ్యతలు నిర్వహించారు. ఈ మండలికి భవన సముదాయం నిర్మాణం చేయించారు. ప్రీవ్యూ థియేటర్ను అతి తక్కువ ఖర్చుతో ఏర్పాటు చేశారు. ఈ మండలి ఆధ్వర్యంలో ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ప్రారంభించారు. దాని నుంచి తమిళ super star Rajinikanth, megastar Chiranjeevi, నట కిరీటి రాజేంద్ర ప్రసాద్, హాస్యనటుడు సుధాకర్, శుభలేఖ సుధాకర్, భానుచందర్ మొదలైన ఎందరో నటరత్నాలు తయారయ్యారు. 1978వ సంవత్సరంలో డివిఎస్ రాజు మద్రాసులో తొలిసారి ఫిల్మోత్సవంను ఘనంగా నిర్వహించారు. ప్రశంసలు అందుకున్నారు. 1984 నుంచి 1989 సంవత్సరాల మధ్య ఆంధ్రప్రదేశ్ చలనచిత్ర అభివృద్ధి సంస్థకు చైర్మన్గా బాధ్యతలు నిర్వహించారు. అంతకుముందు నేషనల్ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కు తొలి అధ్యక్షుడిగా ఉన్నారు. 1990వ సంవత్సరంలో మళ్ళీ రెండోసారి NFDC చైర్మన్గా పదవికి ఎన్నికయ్యారు. గాంధీ సినిమా రాబడిలో 5% పేద సినీ కళాకారుల సహాయం నిధికి ఖర్చు చేసేలా ట్రస్ట్ ఏర్పాటు చేశారు. ఈ డబ్బుతో 800 మంది పేద సినీ కళాకారులకు నెలకు 650 రూపాయల చొప్పున భృతి ఏర్పాటు చేశారు.
హైదరాబాదులో ఫిల్మోత్సవ్ 86 ఆయన సారథ్యంలో నిర్వహించారు. కేవలం 90 రోజుల్లోనే తెలుగు లలిత కళా తోరణాన్ని నిర్మించి ఫిల్మోత్సవం ప్రారంభోత్సవాన్ని నిర్వహించటం విశేషం. చిత్రసీమకు చేస్తున్న సేవలకు గాను 1989లో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక రఘుపతి వెంకయ్య అవార్డు ఇచ్చి గౌరవించింది. 1995వ సంవత్సరంలో తమిళ పరిశ్రమ భీష్మ పురస్కారాన్నిచ్చి సత్కరించింది. 1998వ సంవత్సరంలో అంతర్జాతీయ చలనచిత్రోత్సవానికి డివిఎస్ రాజు గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించటం మరో విశేషం. 1999లో జాతీయ తెలుగు మహాసభలకు అధ్యక్ష పదవికి ఎన్నికయ్యారు. ఆంధ్రుల ప్రశంసలు అందుకున్నారు. ప్రపంచ తెలుగు సమాఖ్యలో నిర్వహించిన తెలుగు మహాసభలు 1994లో మద్రాసు, 1996లో హైదరాబాదు, 1998లో ఢిల్లీలో, 2000 సంవత్సరంలో విశాఖలో నిర్వహించారు. 1969, 77, 84 సంవత్సరాల్లో తుఫాను బాధితులకు సహాయార్థం నిధులు సేకరణకు కార్యక్రమాలకు ఆయనే ఆర్గనైజర్. ఎన్ఎఫ్డిసి అధ్యక్షునిగా మద్రాసులో వీడియో ట్రాన్స్ఫర్స్ అంటే వీడియో పైకి ట్రాన్స్ఫర్ చేసే టెలిసినీ సదుపాయం వంటి అత్యాధునిక సాంకేతిక సౌకర్యం వచ్చేలా చేశారు. కల్కతాలో 16mm వంటి మౌలిక సదుపాయాలలో పాటు రికార్డింగ్, ఎడిటింగ్ తదితర సదుపాయాలను ఏర్పాటు చేశారు. సత్యజిత్ రే, శ్యామ్ బెనగల్, మృణాల్ సేన్, గోవింద్ నిహలానీ, గౌతమ్ ఘోష్ వంటి వారు ఎన్ఎఫ్డిసి ఆర్థిక సహాయంతో చిత్రాలు, డాక్యుమెంటరీలు రూపొందించారు. ముంబాయిలో సబ్ లైట్లింగ్ యూనిట్ స్థాపనకు కృషి చేశారు. డివిఎస్ రాజు గారు అందరికీ ఫ్రెండ్, ఫిలాసఫర్, గైడ్ అని కళా వాచస్పతి డాక్టర్ కొంగర జగ్గయ్య అన్నారు. అందరికీ అభిమానపాత్రుడుగా, గాంధేయవాదిగా, ఉత్తమ వ్యక్తిత్వం గల మహోన్నత వ్యక్తిగా గౌరవ మర్యాదలు అందుకున్న వ్యక్తిగా శ్రీ దాట్ల వెంకట సూర్యనారాయణరాజు గారు 2010వ సంవత్సరం నవంబరు 13న కీర్తిశేషులయ్యారు. గమనిక: గాజువాకలోని మా భవనము జిమ్ ప్రారంభోత్సవానికి శ్రీ డివిఎస్ రాజు గారు విశాఖలో సినిమా షూటింగ్లో ఉండగా ఆహ్వానించగా విచ్చేశారు. ఆనాటి సభలో ఆయనకు నా పుస్తకాలు బహూకరణ చేశాను. మరో విషయం, హైదరాబాదులో ఉన్న మా బంధువులు కుటుంబంలో జరిగిన శుభకార్యానికి ఆహ్వానం మీద డివిఎస్ రాజు గారు వచ్చినప్పుడు కలిసి మాట్లాడాను. విన్నపం: ఎందరో మహానుభావుల జీవిత రేఖా చిత్రణలను నా పుస్తకాల్లో రాశాను. ఆడియో వీడియోలు కూడా చేశాను. నటాలి ఆర్ట్స్ RARAJU ఛానల్లో యూట్యూబ్లో చూడవచ్చును. భవదీయుడు కొత్తపల్లి బంగారరాజు.